Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి షక్కర్పార అండి. దీన్ని స్వీట్ షాప్లో అమ్ముతుంటారు కదా, తింటుంటే భలే క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి కదా. దీన్ని స్వీట్ షాప్ టేస్ట్తో ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పే టిప్స్తో ఈ షక్కర్పారాన్ని చేస్తే సూపర్ క్రంచీగా ఉంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక వన్ కప్ మైదాపిండిని తీసుకుందాం. నేను మైదాపిండి తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఈ మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ కప్ మైదాపిండి హాఫ్ కప్ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఈ మైదాపిండి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ యాడ్ చేసుకుందాం. ఇందులోనే పావు కప్పు పంచదార పొడిని కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందాం. మీ దగ్గర నెయ్యి లేదంటే డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ మాత్రం యాడ్ చేయొద్దు. ఈ నెయ్యి మొత్తం ఒక్కసారే కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీకు అవసరం అనుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ముద్దలాగా రావాలండి. ఇలా ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒక్కసారే వాటర్ యాడ్ చేయకూడదండి, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మనం పంచదార పొడి యాడ్ చేసాం కదా, పిండి మెత్తగా అయిపోతుంది. చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే ఈ షక్కర్పార క్రిస్పీగా వస్తుంది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ నేను చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుంది. ఇది ఇంకొకసారి మిక్స్ చేసుకొని దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దలాగా ఒత్తుకోవాలి. చపాతీ కర్రకి కొద్దిగా నెయ్యి రాసుకుందాం, అంటుకోకుండా ఉంటుంది. దీన్ని స్మూత్గా రబ్ చేసుకుందాం. ఇలా ఒకసారి రబ్ చేసుకున్నాక దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ చేస్తే లోపల లేయర్స్ లాగా వస్తుంది.
ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని హాఫ్ ఇంచ్ మందంతో స్క్వేర్ షేప్లో కానీ రౌండ్గా కానీ ఒత్తుకోవాలి. ఇంత మందాన రుద్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుందాం. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే దాన్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని మనం కట్ చేసి పెట్టిన షక్కర్పారాని యాడ్ చేద్దాం. ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాక వెంటనే కదపకుండా ఒక టూ మినిట్స్కి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఒకవైపు నుంచి ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే షక్కర్పారా రెడీ. నోట్లో వేసుకొని తింటుంటే వెన్నలాగా కరిగిపోతాయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.